క్రీస్తు అనేటువంటి మధ్యవర్తి ద్వారా మాత్రమే మేము నడిపించబడుటకు, మేము క్రీస్తులో స్థిరపడి ఉండుటకు మమ్మను తండ్రి అనుదినము కూడా మీ ఆత్మచేత ముద్రించి, మీ ఆత్మచేత మీ సన్నిధికి నడిపించమని, మీ ఆత్మచేత మా జీవితాలను ఫలభరితముగా మార్చమని కృప కలిగిన మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, లోకమందున్నటువంటి అక్రమకారులు, లోకమందున్నటువంటి దౌర్జన్యము చేసి త్రోవ తప్పించేటువంటి మనుషుల నుంచి, లోకపు శక్తుల నుంచి, లోకపు బలము నుంచి ఈ పరిచర్యని నిబిడలను తప్పించి మీ చేతి నీడలో తండ్రి సంరక్షించి మీకు మహిమను తెచ్చుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.